Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యెషయా గ్రంథం గురించి తెలుసుకుందాం. కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు పాత నిబంధన పూర్తయిన తర్వాత చూద్దాం. ముందుగా ప్రవక్త గ్రంథాల గురించి చూద్దాం. యెషయా ఆమోజు అనే వ్యక్తి యొక్క కుమారుడు. యూదారాజులైన ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా ఈ రాజులు పరిపాలించిన కాలంలో యెషయా ప్రవక్తకు దర్శనం కలిగింది. యెరూషలేమును పరిపాలించిన రాజులు లేదా ఇశ్రాయేలీలు విడిపోకముందు పరిపాలించినప్పుడు రాజ్యం అనేది ప్రశాంతంగా, నీతి న్యాయ ధర్మబద్ధంగా ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారు. రాజైన సౌలు, దావీదు, సొలొమోను పరిపాలించిన కాలంలో
ఇది రెండవ దినవృత్తాంతములు 1వ అధ్యాయం 16వ వచనంలో కనిపిస్తుంది. సొలొమోను దేవుని చెప్పిన మాటకు వ్యతిరేకంగా మోయాబీలు, ఏదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీలు జనులు అన్యదేవతలను పూజించేవారు. వారితో సహవాసం చేస్తే మీ హృదయాలను వారి దేవతల వైపు తిప్పుతారు, కాబట్టి వారికి దూరంగా సహవాసం చేయకూడదు అని మోషే కాలం నుండే చెప్తున్నాడు. అయితే సొలొమోను ఫరో కుమార్తెను కాక జనులలో ఇంకా అనేక మంది అన్యుల స్త్రీలను మోహించాడు. కామాతురత కలవాడై వారిని ఉంచుకున్నాడు. సొలొమోనికి 700 మంది రాజకుమార్తెలు భార్యలుగా ఉన్నారు. 300 మంది ఉపపత్నులు కలిగి ఉన్నారు. ఇలా మొత్తం 1000 మందిని పెళ్లి చేసుకున్నాడు. అతని భార్యలు సొలొమోను హృదయాన్ని విగ్రహ అన్యదేవతల వైపు తిప్పారు. దావీదు దేవుణ్ణి అనుసరించినట్టు సొలొమోను దేవుణ్ణి అనుసరించలేకపోయాడు. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అన్యులు ఆరాధించే విగ్రహాలను పూజించారు. ఎందుకంటే ఆ భార్యలు కూడా అన్యులు కాబట్టి. సీదోనీయులు ఆరాధించే అష్టారోతు దేవతను, అమ్మోనీయులు ఆరాధించే హేయమైన మిల్కోము అనే దేవతను అనుసరించాడు. మోయాబీలు ఆరాధించే హేయమైన దేవతను, అమ్మోనీయులు ఆరాధించే మొలెకు అనే దేవతను అనుసరించి యెహోవా దృష్టిలో దుష్కార్యంగా చెడు నడతలు నడిచాడు. యెహోవాను యథార్థ హృదయంతో అనుసరించలేకపోయాడు. యెరూషలేము ఎదుటనున్న కొండ మీద వాటికి బలిపీఠాలు కట్టించాడు. అలానే విగ్రహాలకు ధూపం వేస్తూ బలులర్పించాడు.
సొలొమోను అన్యులను వివాహం చేసుకుని విగ్రహాలకు బలిపీఠాలు కట్టించడం మూలంగా రాజ్యం రెండు భాగాలుగా విడిపోతుంది అని దేవుడైన యెహోవా సొలొమోనుకి ప్రవక్త ద్వారా దర్శించాడు. రాజ్యాలను పరిపాలించిన రాజులు అనేకులు ప్రజలను విగ్రహాలను ఆరాధించేలా చేశారు. యెహోవాను విసర్జించారు. దేవునికి విరోధమైన కార్యాలు చేస్తున్నారు అని దైవ దర్శనం కలిగింది యెషయాకు. ఇంకొక దర్శనంలో అంత్యదినాల్లో పర్వతములపైన యెహోవా మందిర పర్వతం, పర్వత శిఖరం స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడుతుంది. ప్రవాహం వచ్చినట్టు సమస్త అన్యజనులు దానిలోకి వస్తారు. నరుల అహంకార దృష్టి తగ్గింపబడుతుందని, వారి దేశం విగ్రహాలతో నిండి వారి చేతులతో చేసుకున్న విగ్రహాలకు నమస్కరిస్తారు. మనుషుల గర్వం అనగదొక్కబడుతుంది. ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహిస్తాడు.
ఆ రోజున విగ్రహాలు నశించిపోతాయి. ప్రజలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. ఆ సమయంలో యూదా ప్రజల గురించి ప్రవచన రీతిగా పాడిన పాట ఇది. దేవుడు తన ప్రజల కోసం చేసిన నిరీక్షణ గురించి. నా ప్రియుని గురించి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గురించి పాడెదను వినుడి. సత్తువు భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మీద బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలిస్తాయని ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ మంచి పండ్లు కాకుండా చెడ్డ ద్రాక్షలు కాచాయి. ఇక్కడ ద్రాక్ష తోట అంటే ఇస్రాయేలీలు, మంచి ద్రాక్షలు అంటే నీతి, న్యాయం, చెడ్డ ద్రాక్షలంటే అన్యాయం, దుర్నీతి అని అర్థం. నా ద్రాక్ష తోట విషయంలో నాకు న్యాయం తీర్చండి అని వేడుకుంటున్నాడు. నేను నా ద్రాక్ష తోటకు చేయాల్సినవన్నీ చేశాను, మరేమి దానికి చేయగలను? అది మంచి ద్రాక్షలు కాస్తాయని నేను కనిపెట్టినప్పుడు అది చెడ్డ ద్రాక్షలు కాయడం కారణం ఏంటి? ఆలోచించండి. నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యమును మీకు తెలియజేస్తాను. నేనది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టేస్తాను. అది తొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేస్తాను. అది శుద్ధి చేయబడదు, పారతో త్రవ్వబడదు. దానిలో గచ్చపొదలు బలురెక్కసి చెట్లను బలిసి ఉండును. దాని మీద వర్షించవద్దని మేఘములకు ఆజ్ఞ ఇచ్చెదను. ఇశ్రాయేలీల వంశము సైన్యములకు అధిపతి అయిన యెహోవా ద్రాక్ష తోట, యూదా గోత్రం ఆయనకి ఇష్టమైన వనం. యెహోవా ప్రజల దగ్గర నుండి న్యాయం కావాలని చూశాడు. కానీ ప్రజలు అన్యాయం, అక్రమం, హింస కనపడింది. ధనవంతులు చిన్నవారిని తొక్కడం, అబద్ధపు ఆస్తులను కూడగొట్టడం, గొప్పవి దివ్యమైన ఇల్లు అనేకములు నివాసములు లేక పాడైపోవును. మద్యం తాగాలని ఉదయాన్నే లేచి చాలా రాత్రి వరకు మద్యం తాగేవారికి శ్రమ. వారు సితార, స్వరమండలం, తంబూరం, సన్నాయిలను వాయిస్తూ ద్రాక్షరసం తాగుతూ విందు చేదురు. కానీ యెహోవా పని యోచించరు. ప్రజలు పాపాన్ని సాధారణంగా భావిస్తూ దేవుని తీర్పును తక్కువగా చూస్తున్నారు. పాతాళము గొప్ప ఆశ పెట్టుకుని మితముగా తన నోరు తెరుస్తుంది. వారిలో ఘనులు, సామాన్యులు, ఘోష చేయువారు, హర్షించువారును పడిపోదురు. కీడు మేలని, మేలు కీడని చెప్పుకొని, చీకటి వెలుగని, వెలుగు చీకటని ఎంచుకుంటే వారికి శ్రమ. ప్రజలు దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఎలా అంటే లంచం తీసుకుని దుష్టుడు నీతిమంతుడికి తీర్పు తీరుస్తాడు. ఇది ఇలా ఉండగా రాజైన ఉజ్జియా చనిపోయిన సంవత్సరంలో అత్యున్నతమైన సింహాసనం మీద ప్రభువు ఆసీనుడిగా ఉండటం చూశాడు. ఆయన చొక్కా అంచులు దేవాలయాన్ని నిండుకొని ఉంది. ఒక్కొక్కరికి 6 రెక్కలు ఉన్నాయి. 2 రెక్కలు ముఖాన్ని కప్పుకొని ఉన్నాయి. 2 రెక్కలు కాళ్ళను కప్పుకొని ఉన్నాయి. 2 రెక్కలతో ఎగురుతున్నాయి. వారు సైన్యములకు అధిపతి అయిన యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గొప్ప స్వరంతో గాన ప్రతిగానాలు చేస్తున్నారు. వారి కంఠస్వరం వల్ల గడప కమ్ముల పునాదులు కదులుతూ ధూమంతో నిండి ఉండగా యెషయా ప్రవక్త ఇలా అంటున్నాడు, అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, నేను అపవిత్రమైన జనుల మధ్య నివసిస్తున్నాను, నేను నశించాను, యెహోవాను నేను కన్నులారా చూశాను అని అనుకుంటున్నప్పుడు సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని యెషయా నోటికి అంటించాడు. ఇది నీ పెదవులకు తగిలి ప్రాయశ్చిత్తం జరిగింది, నీ దోషం తొలగిపోయింది అని చెప్పింది అంటాడు. అప్పుడు దేవుడైన యెహోవా యెషయాకి దర్శనంలో ప్రజలకి చెప్పమన్న మాటలు వివరించాడు. అవి ఏంటంటే, మీరు నిత్యం వింటూనే ఉంటారు, కానీ వాక్యాన్ని గ్రహింపరు. వారు అంటే ప్రజలు కన్నులతో చూసి, చెవులతో విని, హృదయంతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు వారి చెవులు మందపరచమని, కన్నులు మూయించమని చెప్తాడు. అప్పుడు యెషయా ఎన్నాళ్ళ వరకు ప్రభువా అని అంటాడు. అంటే దేశం బొత్తిగా బీడయ్యే వరకు అని అంటాడు దేవుడు. సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తర్వాత అది మిగిలి ఉంటుంది, దానిలో నుండి చిగురు పుడుతుంది అని చెప్తాడు. తర్వాత దేవుడు యెషయాకి యోతాము కుమారుడైన ఆహాజు దినాలలో సిరియా రాజైన రేజీనును ఇశ్రాయేలీల రాజైన పెకహు కూడా యుద్ధం చేయాలని యెరూషలేము మీదకు వచ్చారు. కానీ అది వారి వలన కాకపోయెను. అప్పుడు సిరియనులు ఎఫ్రాయిమీయులను తోడు చేసుకున్నారు అని దావీదు వంశస్థులు తెలిసింది. గాలికి అడవి చెట్లు కదిలినట్లు వారి హృదయం, వారి జనుల హృదయం కదిలింది. అప్పుడు యెషయాతో దేవుడు దర్శన రీతిగా సెలవిచ్చాడు, నువ్వు ఆహాజును ఎదుర్కొని నీ శత్రువులను చూసి నువ్వు భయపడకు. యూదా వారి మీద యుద్ధం చేయాలని, ప్రజలను భయపెట్టి ప్రాకారాన్ని పడగొట్టాలని చూస్తున్నారు. దమస్కు సిరియాకు రాజధాని, షోమ్రోను ఎఫ్రాయిమునకు రాజధాని. ఎఫ్రాయిము జనం కాకుండా నాశనం అవుతుంది. దేవుని సూచనగా యేసుక్రీస్తు పుట్టుక గురించి ఆహాజుకు చెప్తున్నాడు, దేవుడి రాకడ గురించి కూడా. అష్షూరు రాజైన సర్గోను తర్తానును పంపగా అతడు అష్డోదునకు వచ్చిన సంవత్సరం అష్డోదీయులతో యుద్ధం చేసి వారిని పట్టుకొనెను. ఆ కాలంలో యెహోవా యెషయాతో 3 సంవత్సరాలు దిగంబరిగా గోనెపట్ట తీసి నడవమని చెప్తాడు. ఇది ఒక సూచన. ఐగుప్తి మరియు కూషును బట్టి ఇది ఒక సూచన. వారికి శ్రమ, ఐగుప్తీయులకు మరియు కూషు వారికి. అయితే ఆ కాలంలో హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు
యెషయా ప్రవక్త వచ్చి నీవు చనిపోబోతున్నావు కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్తాడు. అప్పుడు దేవుని తట్టు తిరిగి హిజ్కియా కన్నీటి ప్రార్థన చేస్తుండగా దేవుడు హిజ్కియా ప్రార్థన వింటాడు. అప్పుడు దేవుడు యెషయాకి దర్శన రీతిగా దేవుడు మాట్లాడుతూ హిజ్కియాకి 15 సంవత్సరాలు ఆయుష్ పెంచాడు. అయితే ఇదండి, దీనిలో పూర్తిగా దేవుని పుట్టుక, ప్రజలకు విమోచన, తీర్పు, రాకడ గురించి వివరించాడు. యెహోవా యెషయా ప్రవక్తకి పాపం చేసిన వారికి శిక్ష తప్పదు, పాతాళంలో అగ్ని ఆరదు, పురుగు చావదు అని యెషయా గ్రంథం వివరించబడింది. దేవుని ఆజ్ఞలు కట్టడలు విని దాన్ని అనుసరించే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఎవరైతే అన్యాయం, అక్రమం, దేవుని ఆజ్ఞలు విడిచి తిరిగే వారికి శ్రమ అని దేవుడు యెషయాకి సెలవిచ్చాడు. యేసుక్రీస్తు గురించి దీనిలో కనిపిస్తుంది. యెషయా ప్రవక్త మరణం యూదుల సాంప్రదాయం ప్రకారం ఆయన చెరసాలలో రంపంతో కోయబడి చనిపోయినట్టుగా కనిపిస్తుంది. ఇదండి యెషయా గ్రంథం గురించి.